నమస్తే, this is Shivalalam. Welcome to our channel. Construction ఫీల్డ్లో అయితే ఒక కొత్త టెక్నాలజీ వచ్చేసింది. ఈ టెక్నాలజీ అంటే యూఎస్, జపాన్, చైనా లాంటి కంట్రీస్లో కొద్దిగా వాడుతూనే ఉన్నారు. బట్ మన ఇండియాకి వచ్చేసరికి కొన్ని స్టేట్స్లో వాడుతున్నారు, అది కూడా లిటిల్ బిట్ అనమాట. సో మన తెలుగు స్టేట్స్లో వచ్చేసరికి అది అంతగా యూజ్ చేయట్లేదు. సో ఆ టెక్నాలజీ ఏంటంటే ఫైబర్ రాడ్స్. అంటే మనం యూజువల్గా కన్స్ట్రక్షన్లో ఎక్కువ ఐరన్ యూజ్ చేస్తుంటాం. సో ఆ ఐరన్ ప్లేస్లో ఈ ఫైబర్ రాడ్స్ రీప్లేస్ చేద్దామని అయితే చూస్తున్నారు. సో దీనివల్ల ఏంటంటే ఐరన్ యూసేజ్ తగ్గుద్ది, ఫైబర్ అందుకని తక్కువ కాస్ట్, కొద్దిగా ఎక్కువ కూడా లైఫ్ ఉంటుంది అనే విషయం మీద దీన్ని ఎక్కువగా స్ప్రెడ్ చేస్తున్నారు. ఈ ఫైబర్ రాడ్స్ని ఎట్లా తయారు చేస్తారు అంటే గ్లాస్, బాసాల్ట్, కార్బన్ లాంటి ఫైబర్స్ను పాలిమరైజేషన్తో కలిపి తయారు చేస్తారు. ఇవి కెమికల్గా స్టేబుల్, జంగు పట్టదు అండ్ లైట్ వెయిట్ అండ్ స్ట్రాంగ్గా కూడా ఉంటాయి. ఈ fibre rods versus iron rods ten points compare చేసి చూద్దాము. Materials: iron steel rods, iron alloy with carbon. Fibre rods వచ్చేసి polymer with glass, carbon, basalt fibres. ఆ వెయిట్ హెవీగా ఉంటుంది ఐరన్ రాడ్స్. ఫైబర్ రాడ్స్ వచ్చేసి వెరీ లెస్, అంటే ఫోర్ ఎక్స్ కన్నా తక్కువ ఉంటుంది అనమాట ఐరన్ రాడ్తో కంపేర్ చేస్తే. కరోజిన్, రస్ట్ ఈజీగా పట్టుద్ది. ఐరన్ రాడ్స్ అయితే కొద్దిగా రస్ట్ ఎక్కువగా పట్టే ఛాన్స్ ఉంటాయి. ఫైబర్ రాడ్స్ వచ్చేసి హండ్రెడ్ పర్సెంట్ కరోజన్ రెసిస్టెంట్ అనమాట. అంటే అసలు ఏ పాయింట్లో కూడా ఇది రస్ట్ పట్టదు. స్ట్రెంత్, ఐరన్ రాడ్స్ వచ్చేసి హై హై టెన్సైల్ స్ట్రెంత్ ఉంటుంది. ఆ ఫైబర్ రాడ్స్ వచ్చేసి equal or high tensile strength ఉంటుంది అనమాట దీనికి కూడా. కండక్టివిటీ అంటే ఇంకా ఐరన్తో చూసుకోవచ్చు మనం, ఎలక్ట్రిసిటీ ఈజీగా కండక్టివిటీ అయిపోద్ది, ఈజీగా పాస్ అయిపోద్ది. బట్ ఫైబర్ రాడ్స్లో ఒక ఎనీ పాయింట్లో కూడా ఎలక్ట్రిసిటీ పాస్ అవ్వదు. ఇన్స్టలేషన్ అంటే ఐరన్ రాడ్స్ తెలుసు కదా, hard to cut and bend, అంటే కొద్దిగా ఎక్కువ కష్టపడాలి. బట్ ఈ ఫైబర్ రాడ్స్కి వచ్చేసి easy to handle and cut and site, అంటే ఈజీగా కట్ చేసుకోవచ్చు, సైట్ ఎట్లా పడితే అట్లా బెండ్ చేయొచ్చు అని అంటున్నారు. మ్యాగ్నెటిక్, ఐరన్ రాడ్ అనేవి మీకు తెలుసు, మ్యాగ్నెటిక్ ఫోర్స్ ఎక్కువ ఉంటుంది, ఈజీగా మ్యాగ్నెటైజ్ అయిపోతాయి. బట్ ఈ ఫైబర్ రాడ్స్ నాన్ మ్యాగ్నెటిక్ అనమాట. అసలు మ్యాగ్నెట్ పక్క నుంచినా సరే ఏం కాదు. డ్యూరబిలిటీ అంటే thirty to fifty years with maintenance. అంటే ఇప్పుడు ఐరన్ రాడ్స్ తెచ్చి అలా ఉంచేసామంటే థర్టీ టు ఫిఫ్టీ ఇయర్స్లో ఫుల్ కరోజన్ అయిపోయి ఇంకా తుప్పు పట్టి కంప్లీట్గా పోద్ది. బట్ ఈ ఫైబర్ రాడ్స్ వచ్చేసి eighty to hundred years life ఉంటుంది. అండ్ దీనికి ఎక్కువ మెయింటెనెన్స్ కూడా free. And iron rod cost వచ్చేసి చూస్తే ఇది చీపర్, అంటే కొద్దిగా తక్కువ ఉంటుంది comparing with fibre rods. But ఇది ఫైబర్ రాడ్స్ కొద్దిగా కాస్ట్ ఎక్కువ అనమాట. One point five to two X దాకా, అంటే డబుల్ ఐరన్ రాడ్ కన్నా కొద్దిగా ఎక్కువ రేట్ ఉంటుంది. బట్ లాంగ్ లాస్టింగ్ ఉంటుంది అనమాట ఈ ఫైబర్ రాడ్స్ అనేవి. యూసేజ్ అంటే ఐరన్ రాడ్స్ యూసేజ్ యూజువల్గా ఎక్కడ ఉంటుంది? కామన్ బిల్డింగ్స్లో, బ్రిడ్జెస్లో, ఎక్కడ పడితే అక్కడ యూజ్ చేస్తూ ఉంటాం. బట్ ఇవి కూడా అంతే, ఫైబర్ రాడ్స్ కూడా టనల్స్లో, బ్రిడ్జెస్లో, కోస్టల్ కెమికల్ ఆ ఏరియాలో కూడా ఎక్కువ యూజ్ చేస్తుంటారు. అర్థమైందిగా, స్టీల్ రాడ్ అంటే స్ట్రాంగ్గా ఎక్కువ బరువు ఉంటుంది, జంగు పట్టేస్తుంది, దాన్ని మెయింటెనెన్స్ చేస్తూ ఉండాలి. బట్ ఈ ఫైబర్ రాడ్స్ తేలిగ్గా ఉంటాయి, జంగు పట్టదు, అంటే వితౌట్ మెయింటెనెన్స్ ఇంకా లాంగ్ లాస్టింగ్ ఉంటాయి. ఈ ఇయర్స్తో కంపేర్ చేసుకుంటే ఖర్చు కూడా తక్కువ. బట్ ఈ ఫైబర్ రాడ్స్ వల్ల ఒక డిఫెక్ట్ కూడా ఉంది. అది పెద్ద మేజర్ డిఫెక్ట్ ఏం కాదు. అంటే ఇది ఫైబర్ రాడ్స్ కొద్దిగా కాస్ట్ ఎక్కువ. అండ్ మన సైడ్ మేస్త్రులకి, కన్స్ట్రక్షన్ వాళ్ళకి ఇది యూసేజ్ తెలియదు, పెద్దగా ఎలా వాడాలో తెలియదు, ఎట్లా చేయాలో ఏమీ తెలియదు.
అదొక పెద్ద డిఫాల్ట్. ఇంకోటి ఏంటంటే కొన్ని కొన్ని సిచ్యువేషన్లో ఆ ఫైబర్ రాడ్ బ్రేక్ అయ్యే ఛాన్సెస్ ఉంటాయి అన్నమాట. సో ఇవి డిఫాల్ట్స్ అయితే ఉన్నాయి. సో ఇవి ఫైబర్ రాడ్స్ అనేవి లాంగ్ లాస్టింగ్ ఉంటాయి. యూజువల్గా మనం ఇల్లు కట్టుకోవాలనుకున్నా సరే లాంగ్ లాస్టింగ్ ఉండాలని అనుకుంటాము. సో ఈ రీప్లేస్ చేసే ఛాన్స్ అయితే చాలా ఎక్కువ ఉన్నాయి. బట్ మన ఇండియాలో దీని యూసేజ్ చాలా తక్కువగానే ఉంది. కాస్త కూస్తో తమిళనాడులో యూజ్ చేస్తున్నారు. మన ఏపీలో అయితే చాలా అంటే చాలా తక్కువ. సో ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఒక లైక్ కొట్టేసేయండి. అలాగే కామెంట్లో ఈ ఫైబర్ రాడ్స్ గురించి మీకు ఏమైనా ఇన్ఫర్మేషన్ తెలుస్తుంటే కమెంట్ చేయండి. అండ్ రెగ్యులర్గా మన ఛానల్ ఇలాంటి వీడియోలు వస్తూనే ఉంటాయి. ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసి పెట్టుకోండి.